అవని తన ఆఫీస్ స్టాఫ్ అందరితో కలిసి భోజనానికి కూర్చుంటుంది. స్టాఫ్ అంతా ఒకరికొకరు ఏం కర్రీ ఏం కర్రీ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఫైనల్గా అవనిని, అవని మేడం మీదేం కర్రీ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ముద్దపప్పు ఆవకాయ అని అవని చెప్తూ ఉంటుంది. అవని గారు మీ భర్త ఎంతో అదృష్టవంతుడు అని చెప్పి స్టాఫ్ అంతా కూడా అవనిని అంటూ ఉంటారు. ఎందుకలా అంటున్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ కూడా వస్తూ ఉంటాడు. మిమ్మల్ని అడుగుతుంది, నా భర్త ఎందుకు అదృష్టవంతుడో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది. మీరు అందంగా ఉంటారు, మంచి ఉద్యోగంలో ఉన్నారు, మంచి టాలెంటెడ్ పర్సన్ కదా, అందుకే మీ భర్త చాలా అదృష్టవంతుడు అంటున్నాను అని చెప్పి స్టాఫ్ అంతా కూడా అవనికి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ కూడా వస్తాడు. మీ భర్తలు భార్యలు గొడవలు ఆపుతారా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అదేంటి శ్రీకర్ గారు అలా అంటున్నారు, మీ భార్యనేదో అంటున్నట్టు అని చెప్పి స్టాఫ్ అంతా శ్రీకర్ని అడుగుతూ ఉంటారు. మా బ్యాచిలర్ కష్టాలు బ్యాచిలర్స్కి ఉంటాయిలే అని చెప్పి ఒక అతను అంటూ ఉంటాడు. అయితే మంచి అమ్మాయిని చూసి శ్రీకర్ గారు పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పి స్టాఫ్ అంటారు. ఏంటి శ్రీకర్ గారు నాలాంటి మంచి అందమైన అమ్మాయిని చూడమంటారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏం అవసరం లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అదేంటి శ్రీకర్ గారు, అవని గారు మీకోసం మంచి సంబంధం చూస్తా అంటే వద్దంటున్నారు అని చెప్పి స్టాఫ్ అంతా శ్రీకర్ని అంటూ ఉంటే, మీకు ఎంతసేపటికి నా పెళ్లి గొడవేనా, అరవకుండా భోజనం చేయండి అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరేలేండి సార్ అని చెప్పి స్టాఫ్ అంతా భోజనం చేస్తూ ఉంటే, మీరేంటి సార్ భోజనం తెచ్చుకోలేదు, మీ క్యారేజ్ ఎక్కడా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఈరోజు నేను క్యారేజ్ తెచ్చుకోలేదు, ఆర్డర్ చేశాను వస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. వెంటనే ఆర్డర్ని క్యాన్సిల్ చేయండి, మన ఇద్దరం ఈరోజు ఫుడ్ షేర్ చేసుకుందాం అని చెప్పి అవని అంటుంది. ఏం అవసరం లేదు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారు కదా, ఆడిటింగ్ దగ్గర నుంచి ఆఫీస్ వర్క్ వరకు, మరి ఫుడ్ షేర్ చేసుకుంటే తప్పేముంది శ్రీకర్ గారు, ఫుడ్ షేర్ చేసుకోండి అని స్టాఫ్ అంతా అంటూ ఉంటారు. ఇక అవని లేచి నుంచొని తన క్యారేజ్లో ఉన్న ఫుడ్ని శ్రీకర్కి షేర్ చేస్తుంది. ఇక శ్రీకర్ భోజనం తినబోతూ ఉండగా అప్పుడే సడన్గా మాయ వచ్చి, శ్రీకర్ గారు ఆడిటింగ్ వర్క్ మీద ఆడిటర్ గారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది. మేము తిన్న తర్వాత వెళ్తాం మేడం అని చెప్పి అవని అంటుంది. నీతో పనేం లేదు అవని, నేను శ్రీకర్ వెళ్ళొస్తాము అని చెప్పి మాయ అంటుంది. శ్రీకర్ గారైనా భోజనం ముందు కూర్చున్నారు, భోజనం తిననివ్వండి మేడం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏంటి అవని, నీ భర్తనేదో తీసుకెళ్తున్నట్టు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. శ్రీకర్ త్వరగా మన ఆడిటర్ గారిని కలిసి ఆ తర్వాత వచ్చేటప్పుడు రెస్టారెంట్లో భోజనం చేద్దాం రా వెళ్దాం అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ గారు భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి అవని అంటుంది. అవని చెప్పేది నీకు అర్థం కావట్లేదా, నేనేమీ నీ భర్తను తీసుకెళ్ళట్లేదు, శ్రీకర్ గారిని తీసుకెళ్తున్నాను, శ్రీకర్ గారు రండి అని చెప్పి మాయ శ్రీకర్ని అంటూ ఉంటే శ్రీకర్ మాయతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని బాధపడుతూ ఉంటుంది.
అవని గారు, శ్రీకర్ గారు వెళ్తే వెళ్ళిపోయారులే, మీరు భోజనం చేయండి అని చెప్పి స్టాఫ్ అంతా అవనిని అంటూ ఉంటారు. ఈ మధ్య శ్రీకర్ సార్తో మాయ మేడం బాగా ఇంట్రెస్ట్గా మాట్లాడుతున్నారు, కాబోయే భర్తని వదిలేసి శ్రీకర్ సార్పై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని చెప్పి స్టాఫ్ అంతా శ్రీకర్ గురించి మాయ గురించి మాట్లాడుతూ ఉంటారు. స్టాప్ it, కళ్ళ ముందు కనిపించేదంతా నిజం కాదు అని చెప్పి అవని గట్టిగా అరుస్తుంది. ఇక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఆయన అంటుంటే ఈవిడికి కోపం వస్తుంది ఏంటో అని చెప్పి స్టాఫ్ అంతా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని అక్షయ ఫోటో చూస్తూ ఉంటుంది. అమ్మకు కష్టాలు దూరం అవ్వాలని, సంతోషం రావాలని చెప్పి నన్ను వదిలి వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నేను సమస్యల్లో కూరుకుపోయాను అక్షయ. నాకు నువ్వు ఇంటి నుంచి వెళ్ళిన తర్వాతే సమస్యలు ఎక్కువయ్యాయమ్మా. ఎక్కడున్నా తిరిగి వచ్చేయమ్మా. రేపు నీ పుట్టినరోజు, నువ్వు తిరిగి వస్తావని నాకు బాగా నమ్మకం ఉంది. నీ కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా అని చెప్పి అవని అక్షయ్ ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అలాగే అక్షయ్ కోసం అక్షయ్ కడుపులో ఉన్నప్పుడు అవని కుట్టిన డ్రెస్ని, అలాగే అక్షయకు అవని పేరు పెట్టిన విషయాన్ని ఇవన్నీ కూడా అవని గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. రేపు నువ్వు వస్తావు, నాకు ఆ నమ్మకం ఉంది. రేపు కార్తీక పౌర్ణమి, నేను దేవుడి దగ్గర దీపాలు వెలిగిస్తాను, ఉపవాసం ఉంటాను, నీ కోసం ఎదురు చూస్తాను తల్లి అని చెప్పి అవని మనసులో అనుకుంటూ అక్షయ్ ఫోటో చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. నిహారిక మాయ దగ్గరకు వచ్చి నన్ను పిలిపించారంటే ఏదో ముఖ్యమైన కారణం ఉండే ఉంటుంది, అదేంటి అని చెప్పి నిహారిక మాయను అడుగుతూ ఉంటుంది. ముందు మీరు మీరు అని చెప్పి గౌరవించటం ఆఫ్ చెయ్యి అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. మీరు డబ్బు హోదా ఉన్నవాళ్ళు, మిమ్మల్ని మీరు అని పిలవకపోతే ఏమని పిలవను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మన ఇద్దరం ఇక నుంచి సిస్టర్స్ లాగా ఉందాం, ఫ్రెండ్స్ లా ఉందాము అని చెప్పి మాయ అంటుంది. నువ్వు ఈ మాత్రం చనువిస్తే చెలరేగిపోను అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. Okay Maya, come to the point, నన్ను ఎందుకు పిలిపించావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ అంటే నాకు చాలా ఇష్టం, శ్రీకర్కి నా ప్రేమను చెప్దామంటే ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మాయ అంటుంది. నీ దగ్గర డబ్బు ఉంది, అందం ఉంది, శ్రీకర్ నిన్ను కాదని ఎందుకంటాడు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నాకు డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళంటే అసలు నచ్చదు అని చెప్పి మాయ అంటుంది. అర్థమైంది, కానీ శ్రీకర్ కూడా డబ్బుకు ఇంపార్టెన్స్ ఇచ్చే మనిషి కాదు అని చెప్పి నిహారిక అంటుంది. నేను ఒకవేళ శ్రీకర్కి ప్రపోజ్ చేయాలంటే ఎలా చేయాలి అని మాయ అడుగుతూ ఉంటుంది. మంచి లొకేషన్కి తీసుకెళ్ళు, అక్కడ నీ ప్రేమను శ్రీకర్కి చెప్పు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. శ్రీకర్ రిజెక్ట్ చేస్తే అప్పుడు నేను తట్టుకోలేవను అని మాయ నిహారికతో చెప్తూ ఉంటుంది. శ్రీకర్ నీ ప్రేమను ఒప్పుకునేలా నేను చేస్తాను అని చెప్పి మాయ అంటుంది. ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యి, నన్ను శ్రీకర్ని కలుపు అని నిహారికను మాయ అడుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా రాహుల్ చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు.
శ్రీకర్ నీ ప్రేమను ఒప్పుకోవాలన్నా, నువ్వు మా ఇంటికి కోడలు అవ్వాలన్నా నేను నీకు సహాయం చేస్తాను మాయా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నువ్వు లాస్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు ఇలా వెస్ట్రన్ డ్రెస్లో వచ్చావు. మా అత్తయ్యకు పద్ధతులు, సంప్రదాయాలు, పూజలంటే చాలా ఇష్టం. ఆవిడ కంట్లో పడాలంటే సాంప్రదాయంగా చీర కట్టుకోవాలి. నువ్వు చీర కట్టుకొని మా ఇంటికి రా, మా అత్తయ్య కంట్లో పడతావు. శ్రీకర్కి ఇలాంటి అమ్మాయి భార్యగా వస్తే బావుండు అనిపిస్తుంది మా అత్తయ్యకి అని చెప్పి నిహారిక మాయకు చెప్తూ ఉంటుంది. నాకు శారీలో కంఫర్ట్ ఉండదు అని చెప్పి మాయ చెప్తుంది. పెళ్లి కుదిరే వరకు కొన్ని రిస్కులు చేయాల్సి ఉంటుంది. మనకు ఇష్టం వచ్చినట్టు కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఉండాల్సి ఉంటుంది. నాకు కూడా మొదట్లో అలానే అనిపించింది, కానీ తప్పని పరిస్థితుల్లో ఈ చీర కట్టుతో ఇంట్లో అడుగు పెట్టాను అని చెప్పి నిహారిక మాయకు చెప్తూ ఉంటుంది. రేపు కార్తీక పౌర్ణమి, నువ్వు గుడిలో ఒత్తులు వెలిగించు. మా అత్తయ్య వాళ్ళు కూడా ఖచ్చితంగా గుడికి వస్తారు. అప్పుడు నిన్ను చూడగానే నువ్వే మా ఇంటి కోడలవని మా అత్తయ్య వాళ్ళు ఫిక్స్ అయ్యేలా చేస్తాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. సరే నిహారిక, రేపు నువ్వు చెప్పిన విధంగానే పౌర్ణమి కాబట్టి గుడికి వస్తాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. సరే బయలుదేరదాం అయితే అని చెప్పి నిహారిక మాయను అడుగుతూ ఉంటుంది. బయలుదేరదాం అని చెప్పి నిహారిక మాయ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న రాహుల్ రేపు గుళ్ళో నేను చేయాల్సింది చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు వేదవతి రేపు కార్తీక పౌర్ణమి, ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి పూజ చేసి అభిషేకం చేపించి కార్తీక దీపాలను వదులుదాం అని వేదవతి అంటూ ఉంటుంది. గుడ్డి కన్నోడు చూసినా అదే చూపు, చూడకపోయినా అదే చూపు అంటారు. అవసరం అమ్మా, మన పరిస్థితి అసలే బాలేదు కదా అని చెప్పి వసంత్ అంటుంది. అదేంటి వసంత అలా అంటున్నావు, పూజలు చేయకపోతే ఎలా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అనవసరమైన బడ్జెట్, అక్క చెప్పిందే కరెక్ట్ నానా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అలా అనొద్దు, రేపు మనం శివయ్యకు పూజ చేయటం వల్ల మనకి మంచి జరుగుతుందేమో అని చెప్పి వేదవతి అంటుంది. అవునత్తయ్య, రేపు మనం కార్తీక దీపాలు వదలటం వల్ల శ్రీకర్ జీవితంలో ఏదైనా మంచి జరుగుతుందేమో, శ్రీకర్ పెళ్లికి ఏదైనా మంచి మన ఎదురొస్తుందేమో అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును, అమ్మ చెప్పింది ఎవరు కూడా ఎదిరించొద్దు. అమ్మ చెప్పిన విధంగా రేపందరం గుడికి వెళ్తున్నాము, కార్తీక దీపాలు వదులుతున్నాం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఒరే శ్రీకర్, నీ పెళ్లి గురించి, నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకోవాలరా. అవని నీ విడాకుల గురించి నువ్వు అడిగితేనే అవని విడాకులు ఇవ్వటానికి ఒప్పుకుంటుంది. నువ్వు తొందర పెట్టకపోతే అవని అందుకు ఒప్పుకోదురా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇప్పుడే అవని దగ్గరికి వెళ్ళి విడాకుల గురించి మాట్లాడతాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒరే శ్రీకర్, భోజనం మీద నుంచి లేచి వెళ్ళటం అవసరమా? ఈ సమయంలో ఏం అవసరం లేదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నానా మేనకోడలని చెప్పి మేనకోడలపై ప్రేమ చూపిస్తున్నాడు, కానీ ఆ మేనకోడలు మేకులా తయారైంది అని వసంత్ అంటుంది. నా మేనకోడలు మేకు కాదమ్మా, ప్రేమను పంచే మంచి అమ్మాయి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నానా, ఇక నీ కవిత్వం ఆపుతావా? నువ్వు ఎంత ప్రేమను చూపించినా ఆ అవని మాత్రం మన పైన కక్ష కట్టినట్టే చేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మ, ఇప్పుడే అవని దగ్గరకు వెళ్తాను, విడాకుల గురించి అడుగుతాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ కోపంగా అవని అవని అని చెప్పి అవని దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏంటి బావా ఈ సమయంలో వచ్చావు, నేను బాగా గుర్తుకు వస్తున్నానా ఏంటి అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. నేను ఒక సీరియస్ విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటో చెప్పు బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రేపు కార్తీక పౌర్ణమి, నువ్వు కూడా గుడికి వస్తావు, పూజలు కార్తీక దీపాలు వదలటం పూర్తవగానే నీ మెడలో తాళి తీసివ్వాలి అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. నా మెడలో తాళి తీస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా బావా, అయినా కూడా నువ్వు తాళి ఎలా అడుగుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మృత్యుంజయ హోమం జరిపిస్తారు. మన మనిషి ఎవరైనా బాగుండకపోతే వాళ్ళ ఆరోగ్యం సక్రమంగా ఉంటుందని మనం అనుకున్న పని జరగటం కోసం సంకల్ప సిద్ధి యోగం జరిపిస్తారు. మనం అనుకున్న పని జరుగుతుందని, అలాగే తాళి తీసినా కూడా నాకు ఎలాంటి ప్రమాదం జరగకూడదని నువ్వు పూజ చేసి తాళి తీసి ఇవ్వు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మనం మంచి పని చేస్తే కనుక, మనం పూజ చేస్తే మన పూజ సిద్ధిస్తుంది. చెడు కార్యక్రమాలు చేయడానికి మనం ఎన్ని పూజలు చేసినా అది సిద్ధించవు బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నాకు అన్నీ అనవసరం, నువ్వు రేపు తాళి తీసి ఇస్తున్నావు అవని అని చెప్పి శ్రీకర్ కోపంగా చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.